Welcome to our channel. పద్దెనిమిది నెలల తర్వాత మహాలక్ష్మి రాజయోగము ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం అంగారకుడు చంద్రుడి కలయిక మహాలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. దీని కారణంగా ఈ రాశుల వారికి మంచి రోజులు మొదలయ్యాయి. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో సంచరిస్తుంది, శుభ అశుభ యోగాలను సృష్టిస్తుంది. దీని ప్రభావం మన మానవ జీవితం భూమిపై కనిపిస్తూ ఉంటుంది. జూన్ ముప్పై నుంచి మేషరాశిలో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడింది. ఈ యోగంలో అంగారకుడు చంద్రుడు కలయిక ఏర్పడింది. దీని ప్రభావం అన్ని రాశి చక్రగతుల్లో కలుగుతుంది. ఈ మూడు రాశుల వారికి ఆకస్మిక ధనలాభం, పురోభివృద్ధి, ఒక్కోసారి యోగాలు ఏర్పడతాయి. అయితే ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు మహాలక్ష్మి రాజయోగం ఏర్పడటము ఈ యొక్క ప్రజలకు ప్రయోజనంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క యోగం మీ రాశిలో లగ్న గృహంలో జరుగుతుంది కాబట్టి మీరు పని వ్యాపారంలో మంచి విజయాలను పొందుతారు. అదేవిధంగా మీ వైవాహిక జీవితం అందంగా ఉంటుంది. మీరు అక్కడ నడవ నడకకు వెళ్ళవచ్చు. అక్కడ మీకు గౌరవం, ప్రతిష్ట లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఇచ్చే పథకాలు విజయవంతం అవుతాయి. చాలా డబ్బు సంపాదించడమే కాకుండా మీరు డబ్బును ఆదా చేయగలుగుతారు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. కానీ ఈ సమయంలో మీరు ప్రయత్నాలు వదులుకోవద్దు. కర్కాటక రాశివారు మహాలక్ష్మి రాజయోగం ఏర్పడడం కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకనంటే మీ రాశి నుంచి పది ఇంట్లో ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క సమయంలో పని వ్యాపారం బాగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఒప్పందం కూర్చుకో కుదుర్చుకోవచ్చు. ఇది మీ సమయంలో వాహనాలు, ఆస్తిని కూడా కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా పొందుతారు. మీ తెలివితేటలు, నైపుణ్యం యొక్క స్థాయి పెరుగుతుంది. అదనపు డబ్బు సంపాదించడానికి అవకాశము పొందుతారు. అలాగే మీరు అనుకున్న ప్రణాళికలు ఈ సమయంలో విజయవంతం అవుతూ ఉంటాయి. తులారాశి వారు ఈ యొక్క మహాలక్ష్మి రాజయోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుంచి ఏడు వింట్ల యొక్క రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క సమయంలో మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. అక్కడ మీకు గౌరవం, ప్రతిష్ట లభిస్తుంది. ఈ సమయంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. మీ పని మరియు వ్యాపారం కూడా పెరుగుతూ ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది. కుటుంబ వైవాహిక జీవితం బాగుంటుంది. భాగస్వామి పనులు కూడా పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.